దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. 2024 సార్వత్రిక ఎన్నికలు ఇటు దేశాభివృద్ధిని, అటు భావితరాల బంగారు భవిష్యత్తును నిర్దేశించబోతున్న తరుణంలో, ఆత్మీయ సోదర సోదరీమణులారా, స్వతంత్ర భారతదేశంలోని ప్రజలు గతంలో రాజరిక పరిపాలనను అనుభవించారు. తరువాత బానిసత్వ పాలనను అనుభవించారు. ఇప్పుడు ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య ప్రభుత్వంలో రాజ్యాంగపు నీడలో చల్లగా బ్రతుకుతున్నారు. ఇక 2024 సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మనమంతా కలిసి ఒక్కటై భారతదేశ భావితరాల బంగారు భవిష్యత్తుకు బంగారు బాటను వేయడం కోసం నవ సమాజ నిర్మాణం వైపు అడుగులు వేద్దాం. ఆ నవ సమాజ నిర్మాణంలో సమ సమాజ స్థాపన చేద్దాం. మన ఓటు అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేస్తుంది. మన ఓటు మన కుటుంబాన్ని నిలబెడుతుంది. మన ఓటు మనకు మంచి జీవితాన్ని ఇస్తుంది. మన ఓటు దేశ నిర్మాణానికి నాంది పలుకుతుంది. మన ఓటు దేశాన్ని ముందుకు నడిపిస్తుంది. మన ఓటు దేశాన్ని అభివృద్ధి పదంలో తెస్తుంది. మన ఓటు దేశ కీర్తి ప్రతిష్టలను ఎవరెస్టు శిఖరంపై త్రివర్ణ పతాక రూపంలో రెపరెపలాడిస్తుంది. కాబట్టి నీతి, నిజాయితీ, నిబద్ధత, స్వార్థ ప్రయోజనాల కంటే సామాజిక ప్రయోజనాలే ముఖ్యమనే నాయకులను గుర్తిద్దాం. ఖద్దరు చొక్కాలు వేసుకొని కార్లలో తిరిగేవాడు నాయకుడు కాదు, కష్టపడేవారి కన్నీరు తుడిచేవాడే అసలైన నాయకుడని గుర్తిద్దాం. నడుస్తూ నాలుగు రాళ్ళు వెనకాల వేసుకునేవాడు కాదు నాయకుడంటే, నడిచే దారిలో నాలుగు రాళ్ల దెబ్బ తగిలినా నమ్మి ఓట్లు వేసిన వారి కోసం నిలబడేవాడే అసలైన నాయకుడని గుర్తిద్దాం. అటువంటి వారినే గెలిపిద్దాం. మరో ముఖ్యమైనటువంటి విషయం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం అందమైన మన భారతదేశం. ఇక్కడ ఐక్యమత్యమే మన బలం, మానవత్వమే మన మతం. మనమంతా సోదరులం, మనమంతా భారతీయులం. ఇదే మన నినాదం.
ఓటు విలువైనది, అంతకన్నా పవిత్రమైనది. ఆలోచించి ఓటు వేయండి. కులం, మతం, ప్రాంతం, వర్గం చూడొద్దు. బిర్యానీ ప్యాకెట్లు, మందు బాటిళ్ళు, ముక్కు పుడకలు, పట్టు చీరలు, మిక్సీలు, కుక్కర్లు, గ్రైండర్లకు ఆశపడొద్దు. ఓటును నోటుకు అస్సలు అమ్ముకోవద్దు. నాయకులు, పార్టీలు తీసిన గోతిలో అస్సలు పడొద్దు. మనం కూడా నీతి నిజాయితీతో మన కోసం, మన కుటుంబం కోసం, మెరుగైన సమాజం కోసం, ఈ దేశాభివృద్ధి కోసం, భావితరాల బంగారు భవిష్యత్తును మన భుజస్కంధాలపై మోస్తూ బాధ్యతతో ఓటు వేద్దాం. ప్రజా సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా నడిచే నాయకుణ్ణి, పార్టీని గెలిపిద్దాం. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. జై హింద్.